మీ మంగళగిరిలో పోటీ ఎలా ఉంటుంది సార్ మంగళగిరిలో పోటీ లోకేష్ గారికి అసలు పోటీ అనేది ఉండకూడదని మేము కోరుకుంటున్నాం దేవుడికి దేవుడిని అదే నరసింహస్వామికి అదే చెప్తున్నాము తండ్రి అసలు లోకేష్ బాబుకి ఎదురు లేకుండా ఆయన్ని గెలిపించాలి అని చెప్పే కోరుకుంటున్నాం ఎందుకని అసలు ఎందుకని అంటే రాష్ట్ర పరిస్థితిని బట్టి రాష్ట్రం బాగుపడాలి అంటే తప్పదు కదా అలాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే వ్యక్త చేయని వ్యక్త అనేది ప్రజలందరికీ తెలుసు కానీ ఏ ఉద్దేశంతో ఏసి ఆ మనిషిని గెలిపించారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు గెలిపించినందుకు ఒక్కసారి గెలిపించినందుకు అందరం బాధపడుతున్నాం అందరూ ఇబ్బంది పడుతున్నారు చదువుకున్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు రైతులు ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రానికి రాజధాని లేదు అని చెప్పేసి అందరం బాధపడాల్సి వస్తుంది అసలు సరైన నాయకుడు అనే వ్యక్తి నాయకుడు అనే వ్యక్తి ఎలా ఉండాలండి రాష్ట్రానికి రాజధానిని కట్టి తను ఇల్లు కట్టుకోవాలి తను ముందు ఇల్లు కట్టేసుకొని రాజధాని పక్కన పెట్టేశారు ఆయన నాయకులు ఎలా అవుతారు మరి ఈ ప్రజలు ఏమని గెలిపిస్తారు గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నారు ఈ ఒక్క విషయాన్ని ఆలోచించుకుంటే చాలు లోకేష్ గారు గెలుస్తారని ఇంత ధీమాలు ఎలా చెప్పగలుగుతున్నారు అసలు నారాయణ లోకేష్ గారు ఏం చేశారు ఎందుకు చేయలేదండి చాలా కార్యక్రమాలు చేశారు ఈ నియోజకవర్గంలో ఎవరింట్లో ఏ కొంచెం బాధ కలిగినా ఆయన నిమిషాల్లో అక్కడ ఉంటారు ఉంటారు వారిని పరామర్శిస్తారు వాళ్ళకి ఏం అవసరమో చూస్తారు అలా మేము ఎన్నో చూసాం మాకు తెలిసిన దీంట్లోనే చాలా వరకు మేము చూసాము అలాంటి వ్యక్తుల్ని గెలిపించుకోలేకపోతే ఇంకా ఆంధ్ర అసలు ఎందుకు తనికిరాదు చాలా ముగ్గురు ఇక్కడ పోటీలో ఉన్నారు ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కూటమిగా ఉన్నారు ఈసారి ఎలా ఉంటుంది పొత్తు ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు కూటమి విజయవంతమే అవుతుందండి ఎందుకంటే చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చారు వాళ్ళందరూ దీన్ని స్వర్ణాంధ్ర చేయాలనే దీంట్లోనే ఉండి ఒక లైన్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ దాన్ని నెరవేరుస్తారు అందుకని కూటమికి లేదు మేడం ముఖ్యంగా మీ మంగళగిరి నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై పాదకేళ్ళ నుంచి టీడీపీ జెండా ఎగరలేని పరిస్థితి మనం చూసాం నారా లోకేష్ గారు సవాల్ చేసి ఈ నియోజకవర్గంలో గెలిపిస్తానని చెప్పేసి మాట్లాడారు నారా లోకేష్ గారిని చూస్తున్నారు కదా గతంలో ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మ మీరు నారా లోకేష్ గారు ఒకప్పుడు కొంచెం మెతగ్గా మాట్లాడారు అప్పుడు అందరూ ఎక్కిరిచ్చారు పప్పు అన్నారు అది అన్నారు అన్నారు కానీ ఎప్పుడైనా నవ్విని నాపచేనే కొండుతుంది అనడానికి నిదర్శనం ఆయన ఇప్పుడు రాజకీయం బాగా మాట్లాడటం కానీ ఎలా చేయటం కానీ ప్రజల్లోకి వెళ్ళటం కానీ అన్నీ చేస్తున్నారు బాగా మంచి నాయకుడు అనిపించుకుంటున్నారు అందువల్ల ఆయనకి విజయమే వరిస్తుంది మంగళగిరి ఉంటుంది లో ఉంటుందంటారు ఎందుకుండదండి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది కదా మంగళగిరి మహాపట్టణం అవుతుందని అది లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది అది మేమందరం నమ్ముతున్నాం ఎందుకు ఏం చేసేది ఏంటండి బాబు మంగళగిరిలో ఈ చేనేత కార్మికులకు కానీ అందరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు మేము ఇలా చేస్తాము ఇట్లా మన మంచి రోజులు వస్తాయమ్మా అందరూ ఇదిగో ధైర్యంగా ఉండండి అని అందరికీ చెప్తున్నారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యగలరు చంద్రబాబు గారు సహకారంతో చేస్తారు బ్రహ్మం మంగళగిరి మహాపట్టణం అవుతుంది అంటేనే లోకేష్ గారు వస్తేనే జరుగుతుంది అది అంతే పేరు లావణ్య అండి హౌస్ వైఫ్ మంగళగిరి పెద్దవాటి ఓట్లు ఎండ మొత్తం అలా కొద్ది రోజుల్లో ఎలక్షన్ ఉంది కదా మరి మీ మంగళగిరిలో మురుగుడు లావణ్య గారు ఒకవైపు ఒకవైపు నారా లోకేష్ గారు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు నారా లోకేష్ గారు అండి ఏంటండి ఇక్కడ దగ్గర దగ్గర తెలుగుదేశం గెలవలే కదండి ఇప్పుడు ఎంఎస్ కోటేశ్వర గారు ఉన్నప్పుడు గెలిచిందంటే ఆ తర్వాత మురుగుడు హనుమంతరావు గారు కానీ కాండ్ర కమల్ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఇరవై సంవత్సరాలు పరిపాలించారు అప్పుడు జరగని డెవలప్మెంట్ అంతా ఈ పది సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో లోకేష్ గారు చేసే హెల్ప్ చేశారు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఏమీ చేయలేదు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పదేళ్ళ నుంచి పరిపాలిస్తున్నారు ఇక్కడ ఉన్నారు ఆయన ఈ ఈ ఎమ్మెల్యే ఆయన ఫస్ట్ సభావర్తి భూముల దగ్గర మొదలు పెడితే ప్రతిదీ రాజధాని దగ్గర నుంచి మీకు ఎంత భూమి ఇస్తాను ఇంకో పది సెంట్ ఎక్కువ ఇస్తాను ఇంకో పదిహేను సెంట్ ఎక్కువ ఇస్తాను నూట యాభై సెంట్లు ఎక్కువ ఇస్తా అందరినీ మోసం చేశాడు ఆ సదాపుల్లో అట్లనే పోయింది ఆ డబ్బులు నేను కొంటానన్నాడు కొనలా మరి ఇక్కడ రైతులు వీళ్ళంతా మరి ఏం నమ్మి ఓటేశారు మరి రెండోసారి కూడా ఆయనే గెలిపించుకున్నారు ఆయన నిలబెట్టుకోలేకపోయాడు ఇప్పుడు బీసీ అంటున్నారు ఇప్పుడున్న బీసీ అప్పుడు కూడా ఉన్నారు కదా అప్పుడు వాళ్ళకి ఎందుకు ఇచ్చుకున్నారు ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు అలాగే అభివృద్ధి సంక్షేమం రెండు ఉంటేనే జరుగుతుంది ఇప్పుడు చేస్తున్న సంక్షేమం అంతా అప్పుడు జరిగింది అప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండు జరిగింది ఇప్పుడు ఓన్లీ సంక్షేమంలో కూడా సగమే జరుగుతుంది ఆయన చెప్పిన అన్ని వైకాపా వాళ్ళు చెప్పినా ఏమీ జరగట్లా ఆడ రామకృష్ణారెడ్డి అనే ఆయన్ని మళ్ళీ తర్వాత మా ఊర్లో గోళం ఏదైనా పని చేస్తా ఒక అభివృద్ధి కార్యక్రమం ఫస్ట్ ఆయన చెప్పాల్సింది రాజధాని రాజధాని వాళ్ళకి అప్పుడు ఎన్ని సెంట్లు ఇస్తానన్నారు ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు రాజధాని వెనక్కి వెళ్తే ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏం చేశాడు ఇంతమంది ఆడాలు రోడ్ల మీద పడి అక్కడ ఏడుస్తున్నారు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాల నుంచి కూర్చొని వాళ్ళకి ఒక్కసారి వెళ్ళి పలకరించాడా వాళ్ళకి ఏమన్నా మీకు ఇది ఇస్తాను మీరు అని చెప్పారా ఇవాళ వచ్చారు మురుగుడు రావండి అని చెప్తున్నారు వాళ్ళ మదర్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఆల్రెడీ పనిచేశారు అక్కడ ఫ్లైఓవర్ కట్టారు ఆ ఫ్లైఓవర్ ఎవరైనా ఫ్లైఓవర్ ఎప్పుడైనా కడితే నేషనల్ హైవేస్ కనెక్టివిటీ ఎలా కడతారండి అది ఎలా కట్టాను అది ఇప్పుడు కేబుల్కి తప్పితే మాకు అసలు ఉపయోగపడతాం మేము బెంగళూరు కానీ అక్కడ నుంచి అని వచ్చే అదర్ స్టేట్స్ నుంచి ఆ ఫ్లైఓవర్ దాటి రావాలంటే నాకు నలకం కనపడుతుంది లగేజీలతో అది ఎలా కట్టాలి ప్రతిదీ వాళ్ళ స్వార్థం కోసం తప్పితే ఇప్పటి వరకు వేరే ఏమీ జరగలేదండి లోకేషన్ ఆయన నాన్ లోకల్ నేను లోకల్ నాకు వేయండి నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను తాడేపల్లి ప్యాలెస్ లోకల్ అని చెబుతున్నారు కదా ఇల్లు ఎంతమంది చూసారు చెప్పండి ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పటివరకు ఆడ రామకృష్ణారెడ్డి లోకల్ ఎమ్మెల్యేని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎంతమంది చూసారు చెప్పండి లోకేష్ సార్లు ఒక్కొక్క ఓడిపోయినాక కూడా ఒక్కొక్క విలేజ్కి వచ్చి ఎన్ని తోపుడు బళ్ళు ఇచ్చాడు ఎన్ని కార్యక్రమాలు చేశాడు ఎన్ని ఎన్ని చేశారు ఒకసారి కంపేర్ చేసుకోవాలండి అందరూ అదొకటి ఇంకోటి ఏంటంటే మాట్లాడితే కులం మతం అని చెబుతున్నారు ఆ కులం మతం అనేది మనం ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు మనం అందరం పని పక్కింటే వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తున్నావా అందరం కలిసి భోజనం చేయట్లేదు అందరు లేదు మరి ఓటేసే దగ్గరికి ఎందుకు వస్తుంది కులం అనేది ముందు మనుషులు మారాలి మనుషులు మారి మనం ఎప్పుడు బాగుంటున్నావా మనం హెల్దీ లైఫ్ ఎప్పుడు ఉందా అనే ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత ఐదేళ్ల నుంచి ప్రజల్లో ఉన్నారా మీ మంగళగిరి నియోజకవర్గంలోనే లోకేష్ గారు పర్యటించారా చాలాసార్లు పర్యటించారండి ఆయన పర్యటించబట్టే ఇప్పుడు రోడ్డు మీద మీరు చూడండి మేం కాదు ఎన్ని తోపులు పెళ్ళి కనపడుతున్నాయో ఇంతమంది ఎంతమంది హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారో ఒకసారి లక్కేసుకోమనండి ఈయన ఎన్నిసార్లు కనపడ్డాడో ఈయన ఎన్ని ప్రోగ్రా ఎంతమందికి సహాయం చేశాడో ఒకసారి అడగమండి ఏది వద్ద అసలు రాజధాని నేను ఇస్తానన్నాడా లేదా అసెంబ్లీలో ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడా లేదా ఆ ముప్పై వేల ఎకరాలు ఇచ్చారు కదా ఏం చేశాడు దాన్ని ఇవాళ అనాదం చేసేశాడు రాష్ట్రాన్ని దానికి ఆయన సమాధానం చెప్పమండి ఇంకేం వద్దు అసలు అది చెప్పమనండి మూడు రాజధానులు అప్పుడు గుర్తులేదు ఆయనకి మూడు అని చెప్పి అప్పుడు ఓటుకెళ్ళమానండి ఇప్పుడు చెప్పమనండి పోనీ మూడు రాజధానులు కట్టాడా ఎవరు అడ్డు చెప్పలేదు కదా ఆయనకి ఆయన కట్టుకోవచ్చు కదా ఎందుకు కట్ల ఇప్పుడు మూడు రాజధానులు ఇల్లు కట్టుకున్నాడు ఆయన ఇల్లు కట్టుకున్నాడు కదా ప్యాలెస్ అలాగే మూడు రాజధానులు కూడా కట్టేయొచ్చు కదా ఎవరు అడ్డు ఆయన ఎందుకు కట్టట్లా బిల్లు ఎందుకు వెనక్కి తీసుకున్నాడు ఆయన కరెక్ట్ అయితే బిల్లు ఎందుకు వెనక్కి తీసుకున్నాడు ఆయన కట్టాల్సింది కదా ఎన్ని కంపెనీలు వచ్చారు చెప్పండి అప్పుడు గంజాయ్ గంజాయి అనేది మా ఊళ్ళో ఇంతవరకు లేదండి ఈయన వచ్చినాక ఇప్పుడు గంజాయి అనేది బాగా పెరిగిపోయింది ఊళ్ళో జనం బాగా ఇబ్బంది పడుతున్నారు ఆ గంజాయి తోటి అసలు లోకేష్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారని అంటారు అసలు లోకేష్ గారు కూడా గెలవకపోయినా సరే ఎలాంటి స్కీమ్స్ ప్రజలకు తీసుకొచ్చాడండి గెలవకపోయే ప్రశ్న అనేది లేదండి లోకేష్ కంటే కూడా ఇక్కడ ఉన్న ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఏంటి అనేది అది ఇప్పుడు నిరూపించలా ఆయన ఆల్రెడీ హైదరాబాద్ చూపించాడు నిరూపించుకున్నాడు ఇవాళ హైదరాబాద్ వెళ్ళటానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు ఎందుకు ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు కాబట్టి ఆ తప్పుని సరిదిద్దుకోవాలండి ఇప్పుడైనా ఆలోచించి అందరూ సరిదిద్దుకొని లోకేష్ గారిని ఎందుకు గెలిపించుకోవాలంటే అది ఒక్కటే రీజన్ ఇంకే అక్కర్లా వాళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజధాని మీద ఏం చెప్పాడు రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళడా సరే రైతుల్లో వాళ్ళని మీకు కాదు మీకు ఇది చేస్తాము రాజధాని పోటీ అని ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన లోకే లోకేష్ లోకేషు నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు ఒకటే మాట నాన్ లోకల్ అయినా ఆయన ఎనిమిది సార్లు తిరిగాడు ఈయన ఎనిమిది తిరిగాడు అభివృద్ధి చేయడానికి అంటారా కియా లోకేష్ హెచ్సిఎల్ ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్పగలం నేనున్నానండి నేను రామారావు గారు ఫస్ట్ గవర్ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు రెసిటెన్షియల్స్ పెట్టాడు పల్లెటూరులో చదువుకునే పిల్లలకి రెజిటెన్షియల్స్ పెట్టాడు ఫ్రీ ఎడ్యుకేషన్ నేను సెవెంత్ క్లాస్లో ఈ జిల్లా గుంటూరు జిల్లాలో నాకు సెవెంత్ ర్యాంక్ వచ్చింది నేను కావురు వినయాశ్రమంలో చదువుకున్నాను ఆయన ఆడవాళ్ళకి ఆస్తులు సమాన హక్కు ఇచ్చాడు గౌరవం ఇచ్చాడు నేనే ఎగ్జాంపుల్ ఎవరు అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోకి వచ్చినాక మా మ్యారేజ్ అయి నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ కనెక్షన్స్ లేవు మా అత్తగారు ఫోన్ కనెక్షన్స్ లేకపోతే ఆయనకి మేము మెయిల్ రాసాం మాకు కనెక్షన్స్ లేవు సార్ ఇలా ఇబ్బంది అవుతుందని మా మెయిల్కి రిప్లై వచ్చింది రిప్లై పెట్టారని హ్యాపీగా ఫీల్ అయ్యాం బట్ కానీ ఆ తర్వాత సిక్స్ మంత్స్లో చాలా ఏరియాస్కి ఆయన లైన్ వేయటం స్టార్ట్ చేసి ల్యాండ్ లైన్స్ అనేవి ఆంధ్ర అంతా వచ్చినాయండి ఆంధ్ర అంతా ల్యాండ్ లైన్స్ వచ్చినాయి ఆ జాలు వాళ్ళు చేస్తారు అంటానికి ఎన్ని స్థానాలతో ఎన్ని ఓట్ల గారు స్టేట్ వైడ్ పోటీ వన్ సైడెడ్ అండి డిసైడెడ్ చంద్రబాబు నాయుడు గారు రాకపోతే రాష్ట్రం అయిపోద్ది ఇంకా పనికి రాదు మర్చిపోవాలి ఆంధ్రప్రదేశ్ అని ఉన్నదో మర్చిపోవాలంటే వన్ సైడెడ్